Welcome to MANA TV news.
Kurnool Yemmiganur మండలం కొట్టేకల్ దగ్గర NH 167 పై జరిగిన రోడ్డు ప్రమాద స్థలాన్ని పరిశీలించిన డిఐజీ కోయ ప్రవీణ్. కర్ణాటక నుండి వచ్చిన స్విఫ్ట్ కారు వేగంగా ఫార్చునర్ ఢీకొట్టడంతో ప్రమాదం. స్విఫ్ట్ కారు డ్రైవర్ నిద్రమత్తు వలన ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఇద్దరు పిల్లలు, ముగ్గురు పెద్దలు, మొత్తం ఐదుగురు మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. రోడ్డు ప్రమాదాల నివారణకు ఇప్పటికే హైదరాబాద్ బెంగళూరు హైవే రిపీట్ రోడ్డు ప్రమాదాల నివారణకు ఇప్పటికే హైదరాబాద్ బెంగళూరు హైవేలో ఫేస్ వాష్ ప్రోగ్రాం చేపట్టాం. త్వరలో ఆదోని రోడ్డుపై ఫేస్ వాష్ ప్రోగ్రాం చేపడతాం. డిఐజీ కోయ ప్రవీణ్.
అండి. వీళ్ళు మార్నింగ్ 5:30 అవర్స్‌లో కర్ణాటక నుంచి మంత్రాలయం వెళ్తున్న భక్తులు, ఆ డ్రైవరు పూర్తిగా నిద్రపో మత్తులో, అదే కునుకుపాట్లో రోడ్డు ఎక్స్‌ట్రీమ్ రైట్‌కొచ్చి ఆపోజిట్ డైరెక్షన్ నుంచి వస్తున్న వెహికల్, ఈ వెహికల్ రెండు పక్కల అంటే ఇలా ఇప్పుడు బండి ఇలా ఉండేది, ఇలా టోటల్ అనమాట. ఆ ఎదురొచ్చే వాహనం యొక్క ఎడమ భాగాన్ని ఈ వెహికల్ యాత్రికులు ఉన్న ఎడమ భాగం గుద్దుకోవడం వల్ల ఈ కార్‌లో ఉన్న ఎడమ వైపు ఉన్న వాళ్ళు మొత్తం ఐదుగురు అక్కడికక్కడ చనిపోయారు. ఇంకో ఇప్పుడు గాయపడ్డ వారిలో ఒకళ్ళ పరిస్థితి చాలా కొంచెం క్లిష్టంగా, అదే ఏమంటారు, క్రిటికల్‌గా ఉంది. వాళ్ళని కర్నూలు హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ చనిపోయిన వారు కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాకు చెందిన వాళ్ళు. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి ఆలయానికి వాళ్ళు ఈ తీర్థయాత్రకు రావడం జరిగింది. చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇప్పుడు మనం ఆల్రెడీ బెంగళూరు హైదరాబాద్ రోడ్లో మాత్రం ఖచ్చితంగా మా రాత్రి 12 గంటల నుంచి 4 గంటల వరకు కూడా ఫేస్ వాష్ ప్రోగ్రామ్ అని చెప్పి మనం స్టాపర్స్ పెట్టి వెహికల్స్ ఆఫ్ చేసి, ఈవెన్ ఇటు తిరుపతి హైదరాబాద్ రోడ్లో కూడా, నంద్యాల అండ్ కడప డిస్ట్రిక్ట్స్లో కూడా మనం చేస్తున్నాం. అదే మాదిరిగా ఈ అంతర్రాష్ట్ర కర్ణాటక సరిహద్దు రాష్ట్రమైన రాయచూర్ హైవే కానీ, లేకపోతే ఆదోని ఈ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ప్రాణ నష్టం నివారించడానికి మేము చర్యలు చేస్తాం.
సార్, సీన్ మీరు చూసిన తర్వాత తప్పు ఎవరిది అనిపించింది సార్?
ఇప్పుడు ఇక్కడ మన జడ్జ్మెంట్ ఇప్పుడు ఇమ్మెటీరియల్. అక్కడ
సార్, డెత్స్ ఎన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు? డెత్స్ ఎన్ని సార్?
5 డెత్స్ అయినాయండి. తప్పు ఒప్పు అనేది ఇక్కడ ఇంపార్టెంట్.
సరే.
జరిగిన దురదృష్టకరమైన సంఘటన.
ఇంజురీస్
ఇంజర్డ్ పర్సన్స్ ఒకరి పరిస్థితి క్రిటికల్లో ఉందండి. ఈవెన్ ఆపోజిట్ కార్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం గాయాలని అన్నారు. డ్రైవర్కి ముందు సీట్లో ఉన్న వాళ్ళకి గాయాలని వాళ్ళు హైదరాబాద్ హాస్పిటల్, హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు.
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
వాళ్ళు హైదరాబాద్ నుంచి ఆదోని పెళ్ళికి వస్తున్నారు.
సార్, ఇంకొకటి.